ఏంటి బాగుందా? ఎలక్షన్లో మాట ఏమన్నామో అదే విధంగా జరుగుతుందా? చిన్న చిన్న లోపాలు ఉంటాయి, అన్నీ మనం అన్నీ ఒక్కొక్కటి సరి చేసుకోవాలి, కానీ ఒక్కసారి అన్నీ అవటం అనేది జరిగేది కాదు. కాబట్టి రోడ్ల విషయంలో కొద్దిగా ట్రైన్ల విషయంలో ఇబ్బంది ఉంది, దాన్ని సరి చేస్తాం వచ్చే సంవత్సరం నాటికి.
దేవుడి వల్ల అంతా బాగానే ఉంది అన్నయ్య గారు.
అవి వస్తాయి, అవి మాట్లాడుతున్నాం, వస్తాయి.
పింఛన్
ఇప్పుడు అంటే ఏమైందంటే చెప్తానమ్మా, చెప్తా, ఇది ఏమైంది చెప్తా, అది మీరేనంటే చెప్తా. ఏమైందంటే వాళ్ళు 4 సంవత్సరాల్లో భర్త చనిపోయిన వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వాలి అలా పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళకి ముఖ్యం కాబట్టి అన్న ఉద్దేశంతో ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ముందు ఒక సంవత్సరం, రేపు ఇంకో 2 నెలల్లో మొత్తం 3 సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు. దాంతోపాటు ఎవరైతే ఇప్పుడు భర్త లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. అంటే ఇవే కొన్ని లక్షల్లో ఉంటాయి, కానీ మరి అన్నీ ఆర్థికంగా చేయాలి కాబట్టి ఇబ్బంది పడేది వాళ్ళన్న ఉద్దేశంతో అది చేస్తారు. నెక్స్ట్ కొత్త పెన్షన్లు పెట్టుకోవడం.
మాకైతే
పడలే
నలుగురు పిల్లలు సార్, నాకు 2 సార్లు ట్విన్సే.
అవి వదిలే అమ్మా,
అది పడుతుంది సార్, అండర్ ప్రాసెస్లో ఉంది సార్.
అండర్ ప్రాసెస్లో పడుతుంది అంట, అది ఇబ్బంది లేదు. ఇది అవ్వలేదు అనుకో, 2 రోజులు పోయిన తర్వాత పురుగులు వస్తున్నారు.
నారాయణ గారు ఏమన్నా లీకేజ్ వల్లేనండి, లీకేజ్ చేసేవండి, దొరికినాయండి, ఇంకొకటి ఉంది అది కూడా చేసేస్తామండి అన్నారు.
ఆల్రెడీ చేస్తున్నాం సార్. 4 లీకులు చేసాం సార్. ఇంకో లోపల రోడ్డు మధ్యలో నుంచి వస్తుంది, ఆల్రెడీ అది కూడా పెట్టాం సార్. 2 డేస్లో అయిపోతుంది సార్.
అవును, ఇప్పుడు అది ఎన్నాళ్ళైంది లీకేజ్ ఓపెన్ చేసి?
ఆల్రెడీ 4 చేస్తాం సార్. మళ్ళీ ఈరోజు ఇంకో దగ్గర ఓపెన్ చేస్తున్నాం
అవుతుందమ్మా, 4 దాంట్లో రెక్టిఫై అవ్వలేదా?
రెక్టిఫై అవ్వలేదు.
అది ఉందా అసలు లీకేజ్ 4 ఘాట్ల మీద?
4 గంటల మీద లైట్గా ఉంది సార్, అవి రెక్టిఫై చేస్తాం సార్. వేరే ప్లేస్ చూస్తున్నాం సార్.
చేస్తారమ్మా, అది రన్నింగ్లోనే ఉంది కాబట్టి చేస్తారు 2 రోజుల్లో. అమ్మా
సాయి గారు
ఏమొస్తున్నాయి మీకు పథకాలు? ఒకటే ఉపయోగం అంతే.
గ్యాస్ బండ్ మరి పడతలేదండి.
పడట్లేదే కారణం?
మరి అది అడిగామండి.
నువ్వు NCPA link చేయించావా?
పెట్టానండి, చేపించాను పర్లేదు కానీ మనకి
ఏంటి ఏంటి ఏమైనా ఉందా?
అనే
చేపించామా అని అన్నాం, చేపించాను నేనే వెళ్ళి పడతాయి
అవును
ఇక్కడే ఉన్నారు, వచ్చారు,
అని అన్నారు, ఇంకా పడలేము.
అంతే చేశారు.
స్టాప్ అని వచ్చారు.
ఉన్నాడులే ఈ టెక్నీషియన్ లే మనోడు, మనకు చేసి మీకు ఏంటి మీదా ఇది?
గ్యాస్ డబ్బులు పడట్లేదండి.
వెళ్ళారు.
ముందు మా అబ్బాయికి ఏదైనా వేయించండి సార్.
చేస్తా, మీ కుటుంబంలో ఒకరికి వేసాను కదా, మీ అందరు అన్నదమ్ములు బాగా తక్కువగా ఉన్నాడని తర్వాత వేస్తానని చెప్పాను. నేనే పిలిచి ఫోన్ చేసి రమ్మని చెప్పి పంపించా.
అంటే ఈడు ఇంపార్టెంట్ వర్క్
ఫస్ట్ నుంచి
అవునాయా?
అంటే వీళ్ళ దాంట్లోనే మన మున్సిపాలిటీలో రాపిచ్చాం.
ఇప్పుడు 5 కుటుంబాల వాళ్ళకి ఒకసారి ఏమైతే 5 కుటుంబాలు ఉన్నాయి. నీలకంఠం, పోతురాజు, అందరూ పోతురాజు అన్న కొడుకు, అందరూ తెలిసిన వాళ్ళే. ముందు అర్జెంటుగా ఎవరో ఒక ఇబ్బంది పడుతున్నాడు, వాడు తినడానికి కూడా తినలేదంటే వాడికి ఫస్ట్ వేసాం. మీకే వేసాం. ఆ రోజు చెప్పేటప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు మీకేం వస్తున్నాయి? మీకు
మాకు గ్యాస్ డబ్బులు పడలేదు.
ఎందుకు పడలా?
ఏం తెలియదండి.
మరి లింక్ చేయించాలి గైజా. నువ్వు చేయించలేదు. ఇది ఎన్సిపిఐ లింక్ అన్ని క్లియరెన్స్ అయ్యి ఉన్నాయా లేదా? ఎలిజిబుల్ లిస్ట్ లో ఉందా? గ్యాస్ డబ్బులు ఉందా? గ్యాస్ పడలేదు. ఫస్ట్ కూడా పడినప్పుడు మరి వీళ్ళు మీరు పైకి ఇచ్చేయాలి కదా.
సరే సార్.
మీరు కంప్లైంట్ రేజ్ చేయండి. అన్ని అర్హత ఉన్నప్పుడు ఎందుకు పడట్లేదు అనేది వీళ్ళకి రేజ్ చేయాలి.
పెయిడ్ లిస్ట్ లో ఏమన్నా ఉందా?
ఇవ్వలేదు. మనం చెప్తే మనం చెప్తాం కదా, ఇది మీరు అర్హత ఉందనుకో, మీరు ఇచ్చేది అన్ని అర్హతలు ఉన్నాయి, వీళ్ళకి పడట్లేదు అనేది వాడికి చెప్పాలన్నా మేము మా దగ్గర నుంచి ఇవ్వాలన్నా మీరు ఆ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి కదా. ఉండి పడిన వాళ్ళ లిస్ట్ మీ దగ్గర ఏముందో మీరు లిస్ట్ ఇవ్వండి ప్రతి సచివాలయం పరంగా. ఏది అన్ని అర్హతలు ఉన్నా వీళ్ళకి గ్యాస్ పడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో మీరు అది మాకు ఇస్తే మేము డిఎస్ఓ మేము రేజ్ చేస్తాను. పెళ్లి చేయండి, ఉద్యోగం వస్తుంది, నేను హామీ ఇస్తాను, మీరు సంబంధం చూపించండి వాళ్ళకి, నేను చెప్తాను, ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి చెప్తాను.
2 సార్లు అడిగామండి బ్యాంక్ వెళ్ళి, మీకు పడలేదమ్మా అన్నారు. మరి ఒంటరి మహిళ
గ్యాస్ గురించి మాట్లాడుతున్నాం.
ఇది కూడా లింకప్, ఇది అర్హత దీంట్లో అది అందా అర్హతలు నీ దగ్గర ఎక్కువ ఉండి ఉంటాయి అయితే ఉందా? ఇది కూడా అర్హత లిస్టేనా? మరి అది అందుకని నేను మీకు రెక్టిఫై చేస్తా. మేము ఇలా రావటం వల్ల మాకు కూడా తెలిసింది ఎందుకు పడట్లేదని. వాళ్ళ దగ్గర ఆప్షన్ లేదని అంటున్నారు, డిఎస్ఓ ఆఫీస్లో ఉందంటున్నారు. దాంట్లో నేను మాట్లాడతాను, ఇవాళే మాట్లాడతాను తప్పనిసరిగా. ట్రై సైకిల్ తొక్కుంటామంటే సార్ ట్రై సైకిల్ ఇప్పిస్తాను. నీకు ఫోన్ నెంబర్ తీసుకో.
సదరం కూడా మనకు
ఏ కమలుద్దీన్ రాసుకో, ట్రై సైకిల్కి రాసుకో.
రాజోలు ఇచ్చారండి. రాజోలు ఇచ్చారండి.
దేనికి?
సదరం సర్టిఫికేట్
చూద్దాం, మార్చుదాం, మాట్లాడు, అది కూడా రాసుకో. ఆఫీస్కి వచ్చి పట్టుకెళ్దు, అది చూస్తాను. రాజోళ్ళది ఇక్కడ మారుతాను కుదురుద్దామో అడుగుతాను, లేకపోతే అది వదిలేస్తే ఏమవుద్ది అనేది. రాజోల్లో వచ్చిందంటే ఆప్షన్, దాన్ని ఏం చేయాలనేది కూడా. ఆరోగ్యశ్రీ కార్డు లేకపోయినా పర్లేదు చేస్తారు. ఆఫీస్కి రా, ఆరోగ్యశ్రీ కార్డుతో అవసరం ఏం లేదు, చేయిస్తారు, ఆపరేషన్ చేయిస్తారు.
ఆఫీస్కి రా.
మీకు రండి ఆఫీస్కి వస్తే చెప్తారు.
11ంటికి ఆఫీస్.
ఫోన్ నెంబర్ తీసుకో.
అమ్మా ఫోన్ నెంబర్ అంటే తీసుకో.
సో ఇప్పుడు మీకు పడిన ఒక్కొక్కరికి పడకపోయినా టెక్నికల్ గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రెక్టిఫై అవుతాయి. ఇంత వ్యవస్థలో మరి తప్పదు కదా.
అసలు పెళ్ళైన సంవత్సరంలోనే అంత బాగా యాక్టివ్గా తిరిగి.
ఏమన్నారు ఇప్పుడు? రికవర్
ఒక 1 year 1.5 year అవుతుంది.
ఫిజియోథెరపీ చేస్తున్నావా? మందులు వాడుతున్నావా? మీకేం లేవు? ఇంట్లో వాళ్ళకి ఏం లేవా?
ఒక 2 years వరకు ఇంట్లోనే
ఎక్కడ వాడుతున్నారు
విజయవాడ సార్.
మందులు? ఎవరి దగ్గర? ఎక్కడ?
Government hospital.
అత్తగారు ఒక్కరే పని చేసుకొని చేస్తారు సార్ అంతా.
అన్ని సంవత్సరాలు పెరాలసిస్ అని చెప్పి వయసు రాసుకో, ముందు ఏజ్ కూడా రాసుకో, చిన్న ఏజ్లో కాబట్టి నేను చూస్తాను.
డీటెయిల్స్
ఇక్కడ ఎవరో ఒకళ్ళు వచ్చినప్పుడు నీకు చూపించడం ఏదో ఒకటి చేస్తాను.
సరే ముందు ఇది చూడండి.
పద్దాక హాస్పిటల్
ఏమంటున్నారు ట్రీట్మెంట్ ఏంటది?
ఏం మందులు పద్దాక హాస్పిటల్ నేను మందులు ఇస్తున్నారు,
మందులు ఇవ్వట్లేదా, ఇస్తున్నారా?
938
తగ్గట్లేదు.
ఎక్కడ చూపిస్తున్నారు?
చిన్న పెద్ద ఇది ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
600 630.
ఒకసారి వస్తే కరెక్టో కాదో ఎక్కడ చూపించాలో చెప్తారు. ఏమ్మా ఏంటి మీకు ఏమొస్తున్నాయి అన్ని? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా?
పడుతున్నాయి,
పడుతున్నాయా? రేషన్ తీసుకుంటున్నారా?
తీసుకున్నాను.
మీకేం పిల్లలు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి.
పడ్డదా తల్లికి వందనం?
పడిందండి. డిగ్రీ వాళ్ళకి పడాలి,
అదే అది ఫీజు రింబర్స్మెంట్, అది మామూలు చిన్న
డిగ్రీ వాళ్ళకి తల్లికి వందనం లేదులేమ్మా, కాలేజీ
అది లేదు.
ఫీజు రింబర్స్మెంట్.
Fee reimbursement.
okay, హ్యాపీనా? ప్రజలు బాగున్నారు అనేది మీరు నమ్ముతున్నారా?
అవునండి.
Okay, thank you.
ఏంటండి?
ఏం చెప్పండి, మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
రేషన్ కార్డు ఏంటండి నన్ను అడుగుతాం కాదు, మీకు వచ్చే దాంట్లో మీరు సంతృప్తి చెందుతున్నారా?
ఉందండి. పాత రేషన్ కార్డులు కొత్త ఏమి ఇవ్వలేదు కదండి.
కొత్త ఇవ్వటం అంటే మీకు కొత్త కావాలి ఉన్నదంకా లేదుగా?
పాతయే ఉన్నాయి.
పాతే ఉంది, వస్తుంది. మొన్న పంచదార కూడా ఇచ్చారా? తీసుకున్నారా?
ఇచ్చారా?
తీసుకున్నారా?
మేము అదే డబ్బు కట్టామండి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇళ్ళకి. మరి ఆ ఇళ్ళ గురించి మాకేం చెప్పట్లేదు.
ఎక్కువ ఇల్లుకి
ఎక్కువ ఇళ్ళ గురించి
అవును, మీకు దేంట్లో ఉందో చూసుకున్నారా?
ఏం చెప్పట్లేదండి, ఎందులో ఉందని.
ఎవరు చెప్పట్లా? ఎక్కడ తిరిగారు మీరు?
మేము మీ ఆఫీస్కి వచ్చాం, అదే ఏప్రిల్ లోపు ఏదో ఒకటి చెప్తా అన్నారు, వచ్చాము, ఇంకేం చెప్పలేదు మళ్ళీ.
మీకు చెప్పుకుంటారు, ఎందుకు చెప్పండి మా ఆఫీస్కి వస్తే? అవును, మీకు దాని మీద నెంబర్ వేసి ఉంటారు, పట్టండి.
అంటే అక్కడ పట్టా తీసుకున్నారు, మీకు ఈ టిడ్కో ఇల్లు రాదు,
మరి అదే మరి అందుకని మీరు ఎక్కడైతే మీకు పట్టా వచ్చిందో అక్కడ కట్టించి ఇచ్చేస్తారు.
క్యాన్సల్ అయింది, అమౌంట్ ఇవ్వాలి.
2,30,000
టిడ్కో ఇల్లు మాకు వద్దు, అదే పట్టా వచ్చి తిరిగి ఇచ్చేసామండి రిటర్ను.
ఇచ్చేసినా ఇచ్చేయడానికి లేదు, ఇదివరకు దౌర్జన్యంలో లేదు అది. మీరు చేసుకున్న అసలు ఆర్పీతో మీటింగ్ చేసి ఎవరు టిడ్కో చేతులు ఎత్తారు అన్ని ఆర్పీలతో కూడా. మీరు చేయవలసిన పని ఈజీ ప్రాసెస్ అయిపోద్ది. ఎవరైతే టిడ్కో ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ నెంబర్లు తీసుకుంటే వాళ్ళకి అలాట్మెంట్ అయిందో లేదో మిగతా వాళ్ళకి అయిన వాళ్ళందరికీ వాళ్ళ పేర్లు వాళ్ళందరికీ పెట్టి మీకు అలాట్మెంట్ అయిన దగ్గర కట్టించుకోవాలంటే మీరు వచ్చి ఒకసారి కార్డు ఇచ్చేస్తే, పట్టా ఇచ్చేస్తే మీరు కట్టించుకుని మొదలు పెడతారని చెప్పి క్లియరెన్స్ అయిపోద్ది. ఒకసారితో అయిపోద్ది, 4 ఆర్పీలు వేస్తే అయిపోయింది, క్లోజ్. ఇక మళ్ళీ మనం ఇంటికి ఏం తిరగని అవసరం, ఒకసారితో అయిపోయింది. ఆర్పీలు అందరూ లేట్.
ఈ డ్రైనేజీలు ఉన్నాయి కదా,
ఏంటి ఏమొస్తుంది? పెన్షన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
రేషన్ తీసుకుంటున్నారా? పిల్లలు మనవలు ఎవరున్నారు?
ఉన్నారు.
తల్లికి వందనం పడిందా? పడిందా? అన్నీ పడినాయి. మరి ఆనందంగా చెప్పాలిగా, నువ్వు మేము వచ్చేసరికి చప్పట్లు కొట్టి నువ్వే చెప్పకపోతే ఎలాగా?
అలాగనే
మీ డ్రైన్ల మీద ఇలా కట్టేశారు, కాలువలు ఏమో అందరూ వెళ్తలేదు అంటున్నారు, చక్కగా అందరూ కింద మెట్లు కట్టుకున్నారు. మరి కాలువలు తీసేస్తే అన్నీ తీసేస్తాం.
ఆ డ్రైన్ తీయడానికి కూడా ఈ మొక్క ఎలాగ ఇలాగేస్తే ఎలా చెప్తారు?
పై
మరి మీరు అన్నీ మీరు కూడా సహకరిస్తేనే అవుతుంది.
కాదు, ఈ పైనుంచి నీళ్లు కిందకి వెళ్ళాలి, మీరేం డెడ్ ఎండ్ లో పూర్తి.
ఏదన్నా ఇప్పుడు
మూసేస్తే ఎలాగొస్తాయి రావుగా.
ప్రతి వాళ్ళు మా రోడ్డు కావాలి, మా ఇంటి ముందు బాగుండాలని కోరుకోవడంలో తప్పులేదు, కానీ దానికి వెళ్ళే మార్గాలు కూడా మీరు చెయ్యాలి కదా. మళ్ళీ మీరే నీళ్ళు వచ్చేస్తే ఏమంటారు, నీళ్ళు అండి బురదండి ఎవరు రావట్లేదండి అంటారు. ఇప్పుడు మీరు వేసేస్తారు ప్లాస్టిక్ గిస్టిక్ ఇది దీని కిందకు వచ్చి ఆగిపోద్ది.
అలాగండి.
ఎవడో ఇప్పుడు మీరేమో ఇలా కట్టుకున్నారు, అవతలోడేమో ఆ డబ్బాను తుక్కో దాంట్లో వేసేస్తారు.
పెన్షన్ కొత్తది పెడదాం, కొత్త వదిలినప్పుడు పెడదాం పెన్షన్ కంపల్సరీ.
నాకు పెన్షన్.
డ్రైనేజ్ ఒకటి ప్రాబ్లం ఉందండి సార్.
డ్రైనేజ్ అందరూ ఇలా కట్టారు అంటే మీరు పర్ల పైకే కట్టారు, అందరూ దానికి అడ్డం వెళ్ళేటట్టుగా కట్టేశారు.
రోడ్డు ఒకటే సార్. ఏం కాదు సార్, స్టాగ్నెట్ అయిపోయి దోమలు ఎక్కువ అయిపోతున్నాయండి. ఆ దోమలు బాగా మూసిపోతుంది.
అవును, ఇప్పుడు ఆ చివర మూసిపోయింది, అది చెప్పాను, అది ఎలా క్లియర్ చేయాలో చెప్పాను.
ఈ రోడ్డు కూడా కొంచెం అన్ని రోడ్లు వేసారు.
అదే మీకు నీళ్ళన్నీ వెళ్ళిపోతే బాగానే ఉంటుంది కదా,
ఇది ఒకటి. అది అక్కడ మూసుకోకుండా ఉంటే బాగానే ఫ్లోటింగ్ ఉంటుందండి.
మీకు వెళ్ళిపోతుంది. రోడ్డు బాగానే ఉంది కమ్మా.
దాని కొంచెం వర్షం పడినా ఏది పడినా
కాదమ్మా రోడ్డు ఇంతకంటే అసలు ఇంతకంటే దరిద్రంగా ఉంది, ఆయన శుభ్రంగా ఉంది. మీరు
మంచిగా ఉన్నదాన్ని ఇలా చేసేయలేరు సార్. అది మేము అనేది.
అంటే అండర్ గ్రౌండ్కి తవ్వారండి
డ్రైనేజీలు పెట్టారు, దాని కనెక్షన్లు ఏమి ఇవ్వలేదు.
ఓకే, తర్వాత మీకు పెట్టాలి. ఎవరో డబ్బులు పెట్టే పరిస్థితి లేదని మేము కూడా అడగట్లా. అంటే ఎవరో ఒకరు పెడతారు, 7,000 ఇంటికి కడితే దీనికి కనెక్షన్ ఇస్తారు.
ఆ విషయం కూడా చెప్పలేదు సార్.
అంటే మీది 7,000 ఇస్తారు, మీది కనెక్షన్ పెడతారు కదా. అందరూ ఇచ్చేస్తే పార్టిసిపేట్, దానికి మేమే పడాయించేటట్టుగా పెడుతున్నాం, మీకు ఇబ్బంది లేకోకుండా.
ప్రజల మీద భారం పడకుండా గవర్నమెంట్ తీశారు.
అవును, ఉన్నట్లుగా కలిపేస్తే వెళ్ళిపోతుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది, వాళ్ళ దగ్గర అమ్మా.
కలపాలంటే ఒక రోజులు కలిపేయచ్చు మొత్తాన్ని, కానీ వీళ్ళెవరో డబ్బులు కలప
కాకపోతే వాళ్ళు ఇవ్వాలి,
అంటే వెళ్ళాలి కదన్నా కలపడానికి కలిపి.
కలిపినవన్నీ వెళ్ళిపోతాయి.
స్వామి.
ఇలా ఇప్పుడు కలిపిన దేనికి అక్కడ దాకా కలిపారు కదా.
నిజంగా రోడ్డు మీద మనం
మరి అంతేనే అనేది, లేకపోతే ఇవన్నీ వేస్ట్ అవుతాయి కదా.
అది తీసుకెళ్ళడానికి
ఈ అరుగు మీద కూర్చోండి, ఈ అరుగు మీద కూర్చోండి.
ఏమ్మా
నువ్వు ఎక్కడ నుంచో కార్పెంటర్ పట్టుకో, ఇలాగే ఉండు, కదలమాకు.
టెన్షన్ వస్తుందా మీకు? అన్నీ మామూలే. రేషన్ తీసుకుంటున్నారు, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఇస్తున్నారు
ఇస్తున్నారా? మన పంచదార కూడా ఇచ్చారా?
అన్నీ
నీకు షుగర్ ఉందా? పంచదార తీసుకున్నావా?
అందరు తీసుకుంటారు.
తీసుకున్నావా? పిల్లలు ఎంతమంది, ఏం చేస్తారు?
ఒక అబ్బాయి అమ్మాయి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కూలి పని చేసుకుంటారు.
ఇద్దరు. వాళ్ళకేమన్నా ఉన్నాయా? వాళ్ళ కార్డు వేరా సెపరేటా?
వాళ్ళు పెద్దపురం పిల్లది, ఈ ఊరి పిల్లాడు
అక్కడ నుంచి పిల్లోడు ఇక్కడ. అవును, పెద్దాపురం నుంచి ఇక్కడే ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారా?
అక్కడే ఉంటారు.
పెద్దాపురం పంపించావు మరి నిన్ను.
మరి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోరా పిల్ల, పిల్లోడు ఇక్కడే ఉన్నారండి.
వెళ్ళిపోయాడా పాప?
వాళ్ళకి ఆడపిల్లలు ముగ్గురు.
ముగ్గురు. చదువుకుంటున్నారా? చదువుకుంటున్నారా పిల్లలు?
చదువుకుంది, ఇద్దరు పెళ్ళిళ్ళు అయ్యి ఇంకొక పిల్ల చదువుతుంది.
ఆడపిల్లలు అంతా బాగానే ఉందా?
అందరూ బాగానే బాగానే ఆనందం.
నువ్వు ఆనందంగానే ఉన్నావా? నేను వచ్చానని చెప్తున్నావా?
మీ పేరు నాకు తెలియదు కదండి.
తెలియకపోయినా ఆనందంగా ఉన్నావు. సరే, వేసేటప్పుడు నా పేరు తెలుసుకోవాలి కదా.
సరేలే,
నువ్వు సైకిల్కి వేస్తేనే కదా నేను ఎమ్మెల్యేని.
మాకు చదువు రాదు కదా, నాకు చదువు
దేవుడి పేరే రాధాకృష్ణయ్య, గుర్తుపెట్టుకో. మీ కొత్తదా పాతదా ఆయనకు వచ్చేదా?
మా మామగారికి వచ్చేది.
వచ్చేదా? ఏది
మా మామగారికి వచ్చేది, మా అత్తగారికి రావట్లే, ఆయన చనిపోయారు.
ఆయన చనిపోయేసరికి మీకు వస్తుంది పెన్షన్ వస్తుందా? ఇది వెరిఫై చేసి చెప్పు.
ఇక్కడ కాదులేండి, అక్కడ లోకేష్ బాబు గారు మంగళగిరి.
మంగళగిరి.
అంటే కొత్త పేర్లు వచ్చినాయి ఇప్పుడు. మా అంటే ప్రభుత్వం ఒకటే కదా అని అడిగాను అంతే.
అక్కడ వస్తుంది మీకు, వచ్చింది ఉంటుంది మీకు అక్కడ ఎంకరేజ్.
లేదండి, కొత్త పేర్లు వచ్చినాయండి కానీ సెలక్షన్ అవ్వలేదంట.
ఎవరన్నారమ్మా మీకు ఎక్కడ ఉందంటే అక్కడే ఉందా?
మరి మా అత్తగారు మా అత్తగారు అక్కడ ఉన్నదండి.
ఉంది, 100% వస్తుంది మీకు. వెరిఫై చేయించుకుంటే చెప్తారు. నువ్వు నాకు పేరు అక్కడ వచ్చి ఉంటుంది, వెళ్ళి తీసుకోవటం ఈ నెలలో ఇస్తారు.
అంటే ఆ పెన్షన్ వస్తే ఇక్కడ రాపించుకుని ఇక్కడ తెచ్చేసుకున్నాను, అందుకే అడుగుతున్నాం.
ముందు అక్కడ తీసుకుని నెక్స్ట్ ఇక్కడ మార్చుదాం. మీ పేరు ఇవ్వండి, నేను కనుక్కొని చెప్తా. ఇగో ఈ నెంబర్, ఇగో ఈ నెంబర్ తీసుకో, మంగళగిరిలో శాంక్షన్ అయింది. ఏంటి మీకేం వస్తున్నాయి?
చెప్పు.
అన్నీ వస్తాయి.
అన్నీ. పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, పడింది, తీసుకోండి.
తల్లికి వందనం పడిందా? పడింది. రేషన్ తీసుకుంటున్నారా? క్యాష్ డబ్బులు పడుతున్నాయా? అన్నీ. మరి మీకు జాక్పాట్.
నాగరాజు
మీరు 10 మందికి చెప్పాలిగా మాకు అన్నీ పడుతున్నాయని.
అందుకేనండి పడినాయి.
నువ్వేం చేస్తావు?
నేను తాపి పని చేస్తాను
తాపి పని చేస్తావు. రోజుకు 1000
రోజు 1000 కాదు, కూలి
సామాను అందిస్తావా? పోన్లే, ఏది ఇచ్చినా పని రోజు దొరుకుతుందా?
రోజు
రోజు ఉన్నా ఇదివరకు రోజు ఉండేది కాదు, ఇవాళ శుభ్రంగా పని ఉంటుంది. ఓకే, నువ్వు చేయగలిగిన పని చేస్తున్నావు. ఓకే, నీకు నేను చెప్తానమ్మా. ఇల్లు మీరు ఎక్కడ ఉంటారా?
అదే సార్,
పైన.
నేను స్పెషలిస్ట్ వస్తాడు, ఏదో ఒక హాస్పిటల్కి వస్తారు, వచ్చినప్పుడు చూపిద్దాం ఒకసారి.
మా తోటికోడలు గారు.
అంటే 2 సంవత్సరాలు నీకు ఉండదు, నీ యంగేజ్కి ఈజీగా రికవర్ అయ్యేదాన్ని కదా.
పెట్టాం.
అవును, వివరం కనుక్కొని వచ్చేస్తే.
అయితే ఈ చెవు అంతా మొత్తం వినబడదండి. చెవు, ఈ చెవు మూలనే పని చేసుకుంటాను. పెద్ద హాస్పిటల్ వెళ్తే 2 చెవులు పోతేనే మీకు ఏదైనా చేస్తారని అడిగారండి.
ఆపరేషనా?
ఆపరేషన్
మిషన్
ఆపరేషన్
కానీ
పెట్టుకోవచ్చా
ఈవిడికి పెన్షన్కి అడుగుతుంది.
పెన్షన్
పెన్షన్గా?
సదరం సర్టిఫికేట్ కావాలంట.
అది.
తీసుకుందాం, రాయిద్దాం, పెట్టిద్దాంలే. రెండోది కూడా వినిపించట్లేదని చెప్దాం. ఓకే, రేషన్ వస్తుందా?
ఇంకా నాకు ఎటువంటి సమస్యలు లేవు. రేషన్ మాకు లేవుగా.
లేదా?
ఎంప్లాయీ.
ఎంప్లాయా? ఓకే. లేవమ్మా, అవన్నీ హోల్డ్లో చేశారు. BC, SC loan, minority loan లేవు. అంటే ఎందుకంటే కారణం ఏం లేదు. 300 బీసీ లోన్లు 3800 మంది పెట్టారు. 300 మందికి ఇచ్చి 3500 మందితో తిట్టించుకోవటం ఎందుకని మేము అవన్నీ చెప్పాము. ఇలాగనేది ఇచ్చేటప్పుడు ఒక 1000 లోన్లు ఇవ్వండి, అప్పుడు సంవత్సరానికి ఒక 1000 ఇస్తాం అనేది మీరు ప్రకటన చేయండి. అప్పుడు ఎవరో మమ్మల్ని ఏమనుకోరు, సరే ఈ తప్ప రాలేదు కదా వచ్చేసారి ఇచ్చేస్తామని చెప్పాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కొద్దిగా పోగు చేసి చేస్తారు. అంతవరకు ఓకే ఓకే అమ్మా. ఏంటి విషయాలేంటి?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
నాకు ఓటేశారు, మీకు అందరికీ అందుబాటులో ఉంటా అన్నా, అలాగే మీ దగ్గరికి వస్తానన్నా, అన్నీ అందరి దగ్గరికి రాలేకపోయినా నేను వస్తే కొన్ని సమస్యలు తెలుస్తాయన్న ఉద్దేశంతో తిరుగుతున్నా. మీకు పని ఉన్నప్పుడు వస్తున్నారు, లేకపోయినా మా వాళ్ళు అందుబాటులో ఉంటారు, మేము అందుబాటులో.
అలాగే
ఓకేనా? హ్యాపీనా?
అంత హ్యాపీ.
ఇదివరకు 5 సంవత్సరాలు, ఇప్పుడు సంవత్సరానికి నక్కకి నాకులోకానికి ఉన్నంత తేడా ఉందా లేదా?
అంత బాగుంది ఇప్పుడు.
బాగుందా? ఓకే. అది మరి
అని
ఆగస్టులోని వెళ్ళాలి.
పాపకి ఏమైనా స్పాన్సరింగ్
చూస్తావు. ఆగస్టులో వెళ్ళాలా?
ఆగస్టులో వెళ్ళాలి సార్. కోచింగ్ నాది ఇప్పటి వరకు నేనే కోచ్ని. స్టేట్ వరకు నా కోచింగ్ సరిపోయింది సార్. నేషనల్కి ఇంటర్నేషనల్ కోచింగ్ ఇప్పించడానికి.
ఎవరున్నారు కోచింగ్? ఎవరు ఇస్తారు ఇక్కడ? ఏలూరులో ఉన్నారా?
ఇప్పుడు నేను ఇస్తున్నాను. ఏలూరు కాదు సార్, విజయవాడ ఉన్నారు.
విజయవాడ ఉన్నారు.
Yes sir.
Office కాడికి తీసుకురమ్మా.
ఆఫీస్
చూస్తే మాట్లాడి చేస్తాను. హౌసింగ్ దగ్గర ఉంటే నేను అడుగుతాను, మాట్లాడి నేను ఇప్పేస్తాను.
హౌసింగ్లో ప్రింట్ అయిపోయినాయని కూడా అన్నారు సార్. కాకపోతే అంటే
అసలు మీరు కట్టిన అవసరం లేదయ్యా, దొబ్బేశారు అవన్నీ 25,000 దెబ్బ దొబ్బేశారు.
అది అది
మీది రిజిస్ట్రేషన్ చేయకపోయినా మీకు ఇచ్చిన బీ ఫారం పట్టా అయినా సరే మీకు రిజిస్టర్, మీకు కరెంట్ బిల్లు ట్యాక్స్ కడుతున్నారంటే మిమ్మల్ని ఇక్కడ నుంచి 1000 సంవత్సరాలైనా ఎవడో కదపలేడు.
అవదు ఇది
అది వేస్ట్.
అనేసి
ఆడికి వచ్చి నేను ఆనందపడతాడు అంతేగాని ఏదేది ఏం లేదు.
ఎవరికి
వేస్ట్. నువ్వు
రోడ్లో 100 వచ్చినాయి అన్నారు.
ఇవి రిజిస్ట్రేషన్ అవ్వను ఇవి జూపిల్లి రాజు గారి, ఇవి జూపిల్లి రాజు గారి
వచ్చిన వేస్ట్. ఇది ఇది అసలు ఎవరికి ఇదేం అవుతుంది ఇప్పుడు? అది అయితే ఇది ఎందుకు అవుతావు? నువ్వు ఎవరికైనా అమ్మే నీకు ఎందుకు అవుతావు చూస్తాను. అయ్యా మరి ఇంకేంటి, గవర్నమెంట్ సంబంధం లేదు.
రిజిస్ట్రేషన్ అవుతుంది. వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి గవర్నమెంట్ పట్టా ఇస్తారని చెప్పారు. ఆ 20,000 ఎత్తేసారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన
20,000 కూడా సమైక్యలో మేము కట్టకపోయినా సమైక్యలో తీపిచ్చి దాని తర్వాత
20,000 కూడా ఇప్పించుకోండి. వాళ్ళే ఇప్పించి వాళ్ళే తీసుకొని వాళ్ళే కట్టేసి
మీరు ఇచ్చారా?
అలా డ్వాక్రా ద్వారా కట్ చేశాను అన్నారు.
మీరు ఇస్తే మరి మీరు
డ్వాక్రా లోన్ ఇప్పించారండి మేము.
ఆ డబ్బులు కూడా రిటర్న్ అడిగితే మేము గవర్నమెంట్ కట్టాము, గవర్నమెంట్ మేమేం చేయలేదు.
20,000 తీసా ఎవరు కట్టారన్నారు?
రాజేష్ ఇక్కడ రామ్మ విషయం చెప్పు.
ఎవరు ఏ గ్రూప్ వాళ్ళు కట్టారు? కట్టినట్టు రసీదమ్మని.
ఆర్పీగా అంటే ఆర్పీ కాదు, వీళ్ళు చెప్తారు సబ్జెక్ట్ ఏంది. మీరే 20,000 సంగతి పట్ట.
ఓటీఎస్ పట్టాలకి 20,000 కట్టించుకున్నాం.
అవును, వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయ అవును వాళ్ళకి రిటర్న్ కొట్టేయాలిగా.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్, 119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే 2 సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే 3 మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.